Telangana రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలను తక్షణమే భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులు ఓయూ లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. జాబ్ క్యాలెండర్ను ప్రకటించి ఉద్యోగాలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ఏపీలో రిలీజ్ చేసినట్టే తెలంగాణలో కూడా జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వానికి వారం రోజులు సమయం ఇస్తున్నామన్న నిరుద్యోగులు పన్నెండు వేల వీఆర్ఓ, వెయ్యి డిప్యూటీ సర్వేయర్ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని కోరారు.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
ఇప్పుడు సర్వర్ పోస్టులు వెంటనే, ఇప్పుడు సర్వర్ పోస్టులు వెంటనే.
జోహార్ తెలంగాణ అమరవీరులకు. చట్టబద్ధమైనటువంటి job calendar ను వెంటనే, చట్టబద్ధమైనటువంటి job calendar ను వెంటనే, చట్టబద్ధమైనటువంటి job calendar ను వెంటనే. నిరుద్యోగులు రోడ్ల మీద రావద్దు అంటే ప్రభుత్వం మా దగ్గర నుంచి ఎలాంటి ఎలాంటి రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొద్దు అంటే, ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ సమస్యల పరిష్కారం మీరు ఫేస్ చేయొద్దు అంటే మాత్రం చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ని మీరు ఇంప్లిమెంట్ చేయాలి. రెండు లక్షలతో కూడినటువంటి చట్టబద్ధమైనటువంటి job calendar ఇంప్లిమెంట్ చేయాలి. ఈ చట్టబద్ధమైన job calendar ద్వారా మాకు ఎన్ని పోస్టులు ఏ ఏ శాఖల్లో ఉన్నాయనే క్లారిటీ, ఏ రోజున ఎగ్జామ్ జరుగుతుంది, ఆ జరిగినటువంటి ఎగ్జామ్ రోజున అది వేరే ఉద్యోగాలతో అది కొలైడ్ అవుతుందా లేదా అనే క్లారిటీ, మాకు ఎప్పుడు ఎంత ఎంతవరకు ప్రిపేర్ అవ్వాలన్న క్లారిటీ మాకు వస్తుంది. మేము సైలెంట్గా చదువుకుంటాం.